హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం. నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను 6:30కి అయితే లేస్తాను ఎవ్రీడే. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టైం వరకు నాకైతే వాని వరకు పనులన్నీ అయిపోతాయి 8:30 వరకు. అందుకే నేను 6:30కి లేస్తే సరిపోతుందని టైం టేబుల్ అయితే అట్లా ఫిక్స్ చేసుకున్నాను. కొంచెం లేట్ అవుతుంది అప్పుడప్పుడు, అప్పుడు టెన్షన్ చూడాలి ఇక ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. కొందరు వ్యక్తులు అన్న మాటలు, సంఘటనలు, ఆలోచనలు మన హృదయాన్ని గాయపరుస్తూ ఉంటాయి. అప్పుడు నాకు ఎర్లీ మార్నింగ్ అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అలాంటి సందర్భంలో వాటిని వదిలేయడమే అవసరం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ వదిలేయకపోతా. వదిలేయడం అంటే ఓడిపోవడం అని కాదు, కానీ వదిలేయడమే బెటర్ అని మన సంతోషం కోసం అది మనం నిర్ణయం తీసుకోవాలి ఖచ్చితంగా అని నేను అనుకుంటా. మొత్తానికైతే కూరగాయలు అయితే కట్ చేసిన. ఈరోజైతే గోరుచిక్కుడుకాయ టమాటా కూర వండాలనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ అర్థం చేసుకొని వాళ్ళు ఉన్నప్పుడు ఎంత పని చేసినా వాళ్ళకు విలువ ఉండదు. ఈ 8:30 లోపే వాళ్ళు వాష్రూమ్ అని అదని ఇదని చాలా స్ట్రెస్ అయితే ఉంటుంది నాకు. మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ 8:30 వరకే టిఫిన్స్ ఇద్దరు పిల్లలు తింటా అంటారు, ఇద్దరు పిల్లలు వాష్రూమ్స్ అని అది అని ఇదని ఉంటుంది. బ్రష్ చేయడం, స్నానం చేయించడం అలా ఉంటుంది. వానికి ఊహిస్తే నాకు అప్పుడే ఊహించండి మా పాప అంటది, ఇదే అల్లరి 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 వాళ్ళు బయట అల్లరి చేస్తూ ఉంటారు, నాకేమో ఏం దోచదు. 8:30లో 8:30 మార్నింగ్ నాకు ఇలా టెన్షన్స్ అలాంటివి ఉంటాయన్నమాట. ఫ్యామిలీ గొడవలు అయినప్పుడు మాత్రం మా అమ్మ నాకు ఇలా చెప్పిందన్నమాట. అవి గుర్తుకొస్తాయి మార్నింగ్ టైమే, ఎందుకో ఏమో హడావిడిగా ఉన్నప్పుడు, కోపంగా ఉన్నప్పుడు నాకు ఆ మాటలన్నీ గుర్తుకొస్తాయి. అందుకేనేమో ఆగిపోతా, ఇక్కడనే ఉంటా. ఇంతకీ ఏం చెప్తుంది ఫస్ట్ అది చెప్పు అంటారా? సరే ఓకే చెప్తున్నా నేను, వినండి. మా అమ్మనైతే ఇలా చెప్తుంది, పిల్లల ఇల్లు బిడ్డ ఒక్కడు చేసి పెడితే తినాలి, తల్లి నలుగురు బతకాలి అని చెప్తుంది. ఇంకోటి ఏంటిదంటే అన్న చేసినా కొట్టినా తిట్టినా అన్న అయినా తండ్రి అయినా తల్లి అయినా ఆయనే, ఆయనను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి అని కూడా ఒక మాట అన్నాడని రావద్దు బిడ్డ, సంసారం అన్నాక ఆలు మొగల పంచాయతీ అద్దం మీద నీడ లాంటిది అని ఎంతమంది మీకు చెప్పిళ్ళు అదే సేమ్ నాకు కూడా మా అమ్మ వాళ్ళు చెప్తారు. అదే ఊర్లల్లో చెప్పేది ఎక్కువ సంసారం గురించి ఇలాంటి మాటలే చెప్తారు. తప్పవు ఇక పెద్దవాళ్ళు చెప్పిందే మళ్ళీ చివరికి కరెక్ట్ అవుతాయి. మనం అనుభవిస్తా అంటే మళ్ళీ వాళ్ళు చెప్పిందే మనకు గుర్తుకొస్తాయి. మీరేమంటారు? ఇంకా చెప్తుంది మా అమ్మ. ఇంకా ఏమేమంటే భార్యాభర్తలు ఇవాళ లొల్లి పెట్టుకుంటే సాయంత్రం వరకు తగ్గిపోతుంది. ఆయనతో ఎండలో చేస్తాడు, వానలో చేస్తాడు, ఆయనను కూడా నువ్వు అర్థం చేసుకో బిడ్డ. మొగడు కష్టం చేసి వస్తాడు, అలసిపోయి ఒక మాట అంటాడు, పడాలి, కోపం తెచ్చుకోకు బిడ్డ, సంసారం ఆగమైపోతుంది అని అంటది మా అమ్మ. భర్త మీదికి ఏది రాదు బిడ్డ, ఎవరు తెచ్చిపెట్టిన లెక్కలు ఉంటాయి కానీ భర్త తెచ్చి పెట్టిన దానికి లెక్కలు కొలతలు ఉండవు బిడ్డ. మనం తిన్నంత దర్జాగా ఉంటుంది. భర్త మీద ఉన్నంత గౌరవం, భర్త దగ్గర ఉన్నంత గౌరవం ఇంటికి వస్తే నీకు ఉండదు, మళ్ళీ టెన్షన్స్ పెట్టుకుంటావు, అక్కడనే ఉండు బిడ్డ అని మా అమ్మ చెప్తుంది. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కోపాన్ని చంపుకో బిడ్డ, సంసారం ఆగమవుతుంది, నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి పిల్లల చదువు ఆగమవుతుంది, మంచిగా డిసైడ్ చేసుకొని మంచిగా అక్కడనే బతుకు బిడ్డ, అదే నీకు గౌరవం మాకు గౌరవం అని చెప్తే అది నిజమే అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు అనుభవిస్తా అంటే. ఇది అన్నమాట మా అమ్మ చెప్పే మాటలు. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మీ అమ్మ ఎలా చెప్తుంది, మీ సంసార విషయంలో మీ అమ్మ వాళ్ళు ఎలా చెప్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ కూర వండుతాను. అబ్బా పిల్లలతో ఉంటుంది ఈ కర్రీ, వానికి అస్సలే ఇష్టం ఉండదు. కానీ కూరగాయలు ఏం లేవు, మనం ఏం చేద్దాం. కానీ ప్రాణం తన్లాడుతుంది, వాడు తింటాడో తినడో అనే టెన్షన్ ఉంటుంది నాకు ఇంటికి వచ్చేదాకా. మొత్తానికి వాడిని తినేటట్టు అయితే నేను కలిపి పెడతాను. అసలు ఈ స్కూల్లో ఏందో తెలియదు కానీ కలిపి పెడితే ఎలా తింటారో తెలియదు కానీ బాక్స్ అనేది కర్రీ కలిపి పెట్టమ్మా, కర్రీ విడిగా పెట్టకని మేడం చెప్పిందన్నమాట. ఇప్పుడైతే గోడి చిక్కుడుకాయ కూర అయితే నేను వండుకుంటున్నాను. ఏం లేదండి, సింపుల్. పోపు మంచిగా వేగిన తర్వాత గోడి చిక్కుడుకాయలు వేసుకోవాలి. గోడి చిక్కుడుకాయలు మంచిగా 75% మంచిగా ఉడికిన తర్వాతనే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా ఉడికిన తర్వాత కారం ఉప్పు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్న టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నాకు కూడా కొంచెం ఉంది వేసుకున్నాను, ఈరోజే ఉంది అది. కళ్యమాకు లేదు, కొత్తిమీర ఈ రోజుకి లాస్ట్ అండి. కొత్తిమీర ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్, కానీ అప్పుడప్పుడు అందుబాటులో ఉండే కదా, అడ్జస్ట్ కావాలి అంతే, తప్పదు. అంతే మావానికైతే ఇష్టం లేకుంటే నేనేం చేస్తా అంటే కలిపి పెడతా. కలిపి పెట్టి ఆ వక్కలన్నీ ఏరేస్తా. ఏరేసి అందులో ఏం కనబడకుండా ఏరితేనే వాడు మంచిగా లేకుండా తింటాడు. ఇక వాని కోసం తప్పదు. ఒక్కొక్క రోజు ఇలా ఇష్టం లేని కర్రీ ఉంటే ఎవరైనా అంతే కదా, నేను అర్థం చేసుకుంటా. ఈవినింగ్ టైంలో వచ్చేసరికి మంచిగా నచ్చింది ఏదైనా చేస్తా వానికి. వానికి ఎక్కువ స్వీట్ ఇష్టం, మా పాపకైతే హాట్ ఇష్టం. ఎందుకో క్రేవింగ్స్ ఆడోళ్ళకి మగవాళ్ళకి వేరే వేరే ఉంటాయంటే ఇదేనేమో. ఇంకా మీ ఇంట్లో ఎలా జరుగుతుంది అసలు, మీ ఇంట్లో మీ గురించి మీ అమ్మ నాన్నలు ఎలా చెప్పారో నాకు కామెంట్ చేయండి. నా మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అయితే నేను పల్లి చట్నీ చేస్తున్నాను.
ఇంకా మీ అనుభవం కూడా నాకు షేర్ చేయండి. మీరు ఇంట్లో ఎలా జరుగుతుంది, మీరు ఎలా మెయింటైన్ చేస్తారు పిల్లల్ని, ఫ్యామిలీని అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దోశ వేసిన తర్వాత అందరం తినేస్తాం. తినేసి మార్నింగ్ అయితే అందరం 8 వరకు 8:15 వరకు అయితే టిఫిన్ చేస్తాం. చేసేసి 8:30 వరకు మా వాడిని అయితే రెడీ చేసి స్కూల్కి తీసుకెళ్తా. 8:45 ప్రేయర్ అవుతుంది. మంచిగా చక్కగా వాడు స్కూల్కి వెళ్తాడు. ఫోన్ అయితే అన్నాడు పాపం, పెట్టింది తింటాడు. కాకపోతే ఒక స్నాక్స్ విషయంలోనే కొన్ని కావాలి వానికి, బిస్కెట్లు, చాక్లెట్ అలాంటివి. నేనైతే అవి అస్సలు కొనియా, ఎప్పుడో ఒకసారి కొనిస్తా. అది వానికి నచ్చదు పాపం. ఇంట్లో చేసిన టిఫిన్స్ అయితే వాడు అస్సలు తినడు. మార్నింగ్ తిన్నాడంటే మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత అద్దు అద్దు అంటాడు. కానీ కష్టంగా అయినా తినిపిస్తా. కానీ క్రేవింగ్స్ ఏమో లేడీస్కి ఒకలా ఉంటాయి, బాయ్స్కి ఒకలా ఉంటాయి. మా పాపదేమో మంచిగా స్పైసీ ఫుడ్ తినాలనుకుంటుంది, మా బాబు ఏమో ఇంట్లో ఫుడ్ అసలు తినడు, బయట తినాలనుకుంటాడు. అదేందో తెలియదు మరి. ఇద్దరిని సేమ్ లాగా పెంచుతున్నా. బయట ఫుడ్ అయితే ఇంతవరకు ఎవరికి పెట్టలేదు, మేము బయటికి వెళ్ళాము కూడా. ఓకే, ఇంతే ఈ Vlog. నచ్చిందా? నచ్చితే like, share, subscribe to my channel. Bye friends. ఇంతేనండి ఈ వీడియో. ఈవినింగ్ టైం అయిపోయింది. బాయ్. హాయ్ చెప్పు. ఏది పిల్లదా? హాయ్ ఫ్రెండ్స్. ఇది చూడే, ఇది చూడు పొట్టి. గొడుగులు ఎట్లున్నా కనబడతానమా?